నమస్తే రుద్ర టీవీ ప్రేక్షకులకు అలాగే తెలుగు వారందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. అసలు ఉగాది పండుగ అనగానే ఉగాది పచ్చడి మనకు గుర్తుకు వస్తుంది. అసలు ఉగాది పచ్చడి యొక్క ప్రాముఖ్యత ఏంటి? ఈరోజు మనతో పాటు మౌర్య శర్మ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
మనకు అసలు ఉగాది అనగానే షడ్రుచులు ఉంటాయి అంటారు. అసలు ఉగాది పచ్చడిలో ఏమేం కలుపుతారండి?
రుద్ర ప్రేక్షకులకి భక్తులకి విశ్వావసు నామ ఉగాది శుభాకాంక్షలు స్వామి.
ఇప్పుడు ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకుంటారో మనం గురువుగారిని అడిగి తెలుసుకుందాం.
ముందుగా బెల్లం తీసుకోండి స్వామి. ఆ పాత్ర ముందుకు పెట్టుకొని బెల్లం తీసుకోండి.
ఈ బెల్లం దేనికి సూచిక గురువుగారు?
బెల్లం ఆనందానికి సూచకం స్వామి. నెక్స్ట్ ఉప్పు, సాల్ట్ తీసుకోండి. జీవితంలో ఉత్సాహానికి సంకేతం వేప పువ్వు.
తర్వాత
వేప పువ్వు చేదుగా ఉంటుంది కాబట్టి చేదు జ్ఞాపకాలు పోవడానికి కోసం.
తర్వాత గురుగారు చింతపండు.
చింతపండు. చింతపండు పుల్లగా ఉంటుంది కాబట్టి నేర్పుగా వ్యవహారికాన్ని తీరాలి. అంటే నేర్పుగా అంటే మనం ఎవరైనా ఏమైనా మాట అన్నా కూడా ఓర్చుకొని సమాధానం చెప్పేటట్టు ఉంటుంది ఆ చింతపండు పుల్లగా, దానికోసం సూచకం. పచ్చి మామిడి.
పచ్చి
పచ్చి మామిడి కూడా పుల్లగానే ఉంటుంది. కొత్తదనానికి సూచకం, కొత్త సవాళ్ళని ఎదుర్కోవడం కోసం. కారం. కారం అనగానే ఘాటుగా ఉంటుంది కాబట్టి సహనం కోల్పోకుండా ఉండడం కోసం ఇది సహనాన్ని కోల్పోకూడదు. ఉగాది పచ్చడి అనగానే షట్ అంటే ఆరు రుచులు అన్నమాట. బెల్లము, ఉప్పు, వేప పువ్వు, చింతపండు, కారము, పచ్చి మామిడి, ఈ యొక్క షడ్రుచులే ఈ యొక్క ఉగాది పచ్చడి యొక్క సూచకం స్వామి. ఈ యొక్క ఉగాది పచ్చడి మనం తీసుకోవడం వల్ల దాని యొక్క అంతర్ధానం ఏంటంటే అన్ని రుచులు మనం మన బాడీకి తెలవాలి.
ఈ యొక్క బాడీ అనేది అంటే ఇప్పుడు ఉగాదికి ఈ యొక్క ఈ 6 రుచులు అనేది మన బాడీకి చాలా అవసరం అన్నమాట. ఈ యొక్క అప్పుడే మన పూర్వీకులు అనేది సూచించి అంటే దాని యొక్క కనుక్కొని మన బాడీకి ఈ యొక్క 6 రుచులు ఈ యొక్క ఉగాదికి ఎండాకాలం అప్పుడే, దాదాపుగా ఎండాకాలం అప్పుడే కాబట్టి ఇది ఆ ఎండాకాలంకి మనం ఇమ్యూనిటీ అనేది ఎక్కువ ఇంపార్టెంట్ కాబట్టి ఈ 6 రుచులు కలిస్తే మనకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. అంటే ఆ ఒక ఎండాకాలం అప్పుడు ఇవన్నీ ఉపయోగపడతాయి మనలో, ఇవన్నీ 6 రుచులు తగ్గుతాయి అన్నమాట. ఈ సరసమానం చేయడానికి కోసమే ఈ యొక్క షడ్ రుచులు, 6 రుచులు అనేది ఈ యొక్క ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి సంపూర్ణమైంది స్వామి. ఇప్పుడు ఇద్దాం, తీర్థం ఇద్దాం. అకాలమృత్యుహరం సర్వవ్యానం సమస్త పాపక్షయకరం పాదోదకం పావనం శుభం. తాగండి.
చాలా బాగుంది గురువుగారు. అన్ని షడ్రుచులన్నీ దీనిలో తెలుస్తున్నాయి. తీపి, పులుపు, కారం, వగరు, ఉప్పు అన్ని సమపాళల్లో ఉన్నాయి గురువుగారు.
దీని యొక్క అంతర్ధామే అదే స్వామి. అవి తెలవాలి అంటే కలిసినట్టు ఉండాలి, మళ్ళీ తెలవాలి. దానికోసమే ఉగాది పచ్చడి చేసుకుంటాము. రుద్ర టీవీ ప్రేక్షకులకి భక్తులకి ధన్యవాదాలు స్వామి. ఇప్పుడు చూశారు కదా ఉగాది పచ్చడి ఎలా చేసుకున్నారు. మీ ఇంట్లో కూడా అలానే చేసుకొని ఉగాది పండుగని మంచిగా అంగరంగ వైభవంగా చేసుకోండి. అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
చూసాం కదా ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మనం తెలుసుకున్నాం కదా. మన జీవితంలో కూడా పులుపు, వగరు, చేదు, తీపి ఇవన్నీ కలగలిపి, షడ్రుచులన్నీ కలగలిపి మనం కూడా జీవితంలో ముందుకు సాగాలని రుద్ర టీవీ ప్రేక్షక మహాశయులందరికీ మరోసారి విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
రుద్ర టీవీ ప్రేక్షకులకు నమస్కారం. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ తెలుగు సంవత్సరంలో మొదటగా జరుపుకునే పండగే ఈ ఉగాది. తెలుగు వాళ్ళు అత్యంత అద్భుతంగా ఎంతో ఆనందంగా జరుపుకునే ఉగాది. ఉగాది రోజున ఉగాది పచ్చడి చేసుకుంటూ అదేవిధంగా పూజలు అవన్నీ చేసిన తర్వాత సాయంత్రం వేళన పంచాంగం అనేది చెప్పించుకుంటారు. సో ఈ రోజు మనతో పాటు గురువు గారు కూడా ఉన్నారు. ఈ సంవత్సరం ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంది, ఆదాయం, పూజ్యం, వ్యయం ఎలా ఉంటుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు, ముందుగా మీకు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
నమస్కారం అమ్మ, మీకు కూడా విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు.
Thank you గురుగారు. ఈ సంవత్సరం ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పండి, కొంచెం వివరించండి గురుగారు.
మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వయువానం వరశిష్టాంతే వసదుషి రావృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. ముందుగా మొదటి యొక్క రాశి వచ్చేసరికి మేషరాశి స్వామి. మేషరాశి వాళ్ళకి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 7. అంటే ఆదాయం వీళ్ళకు 2 ఉంటుంది, వ్యయం 14. ఆదాయం వ్యయం అంటే ఈ యొక్క ఖర్చు అనేది ఎక్కువ ఉంటుంది. అంటే వచ్చిన దానికంటే ఆదాయం 2%, వ్యయం 14, అంటే దాదాపు 12% ఖర్చే ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు చూసి ఖర్చు పెట్టుకోవాలి, చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. అలాగే రాజ్యపూజ్యం, అవమానం అంటే గౌరవం. గౌరవం అనేది వీళ్ళకి ఒక 2% అంటే బయట వాళ్ళు తిట్టడం కానీ, అసలు వీళ్ళు కలుగజేసుకోకపోయినా కూడా ఎదుటోళ్ళు తిట్టడం కానీ ఉంది. ఒక జాగ్రత్త పడితే, మాటలు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, అంతకంటే ఇంకేం లేదు. మంచిగానే ఉంది. వీళ్ళు ఆదాయం మాత్రం చాలా జాగ్రత్తగా, డబ్బు అనేది చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. రెండో రాశి వచ్చేసరికి వృషభ రాశి. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. వీళ్ళకి ఆదాయం 11 మంచిగా ఉంది, వ్యయం 5 అంటే కొద్దిగా చూసే ఖర్చు పెడతారు వీళ్ళు. రాజ్యపూజ్యం 1, అవమానం 3 అంటే వీళ్ళకి బయట వాళ్ళ నుంచి తిట్లు కానీ, అంటే వీళ్ళు నోరు జారడం వల్ల తిట్లు అనేది తింటారు. కాబట్టి ఒక జాగ్రత్తగా ఒక మాట అనేటప్పుడు జాగ్రత్తగా అంటే సరిపోతుంది, అంతకంటే ఇంకేం లేదు. మూడో రాశి వచ్చేసరికి మిథున రాశి. ఈ సంవత్సరం వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 4, అవమానం 3. ఎటు చూసినా కానీ వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఆదాయం 14 అంటే వ్యయం 2, 2% ఖర్చు. ఈ రోజు ఈ యొక్క సంవత్సరం ఇది మిథున రాశి అనేది చాలా అద్భుతంగా ఉంది. 12% ఆదాయం ఉంటుంది. వీళ్ళు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు ఆదాయం అనేది. రాజ్యపూజ్యం 4, అవమానం కూడా 3. వీళ్ళు కూడా ఆ రాజ్యపూజ్యం అవమానం కూడా సరసమానంగా, అంటే వీళ్ళు ఏమి అంత దురుసుగా మాట్లాడలేరు. దగ్గర అంటే బయటికి ఒక మాట అనాలన్నా కూడా 3-4 సార్లు ఆలోచించి అంటారు. కాబట్టి వీళ్ళకి రాజ్యపూజ్యం అవమానం కూడా చాలా అద్భుతంగా ఉంది. నెక్స్ట్ నాలుగో రాశి వచ్చేసరికి కర్కాటక రాశి. కర్కాటక రాశి ఆదాయం 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. అంటే ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి ఆదాయం 8 అద్భుతంగా ఉంది, వ్యయం 2% మాత్రమే ఉంది.
ఆదాయం మంచిగానే ఉంటుంది వీళ్ళకి. ఒక వ్యాపారాలు వీళ్ళు చేసే వృత్తి ఆదాయం మంచిగానే తెచ్చిపెడుతుంది. రాజ్యపూజ్యం 7, అవమానం 3 అన్న వీళ్ళు <clears throat> బయట రాజకీయం పలుకుబడి చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు చెప్పిన మాట అందరూ వింటారు, కమాండ్గా ఉంటుంది వీళ్ళ యొక్క మాట చాలా మంచిగానే ఉంది. కర్కాటక రాశి వాళ్ళకి చాలా అద్భుతంగానే ఉంది ఈ యొక్క సంవత్సరం. ఐదవ రాశి వచ్చేసరికల్లా సింహరాశి. సింహరాశి వాళ్ళు ఎప్పుడైనా కోపంగా ఉంటారు. అంటే వాళ్ళ కోపం వస్తే వాళ్ళు ఆగరు. ఆదాయం 11, వ్యయం 11, రాజ్యపూజ్యం 3, అవమానం 6. వీళ్ళకి సరసమానంగా అంటే డబ్బులు చెట్ల రాగానే వచ్చినట్టు తెలిసే లోపు అవి వెళ్ళిపోతాయి అన్నమాట. ఆదాయం ఏమనేది సరసమానంగా ఉన్నాయి. రాజ్యపూజ్యం 3, అవమానం 6. రాజ్యపూజ కంటే అవమానం 3% ఎక్కువ ఉంది. వీళ్ళు మాటలు అనేది ఈ యొక్క అదే వీళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. వీళ్ళ మాటలు అనేది ఎదుటోళ్ళకి నచ్చదు. అంటే స్ట్రైట్గా చెప్పిస్తారు కాబట్టి వీళ్ళకి ఎదుటోళ్ళకి నచ్చదు. కాబట్టి వీళ్ళ స్ట్రైట్నెస్ అనేది ఎదుటోళ్ళకి నచ్చదు. దానివల్ల ఎదుటి వాళ్ళు వీళ్ళని తిడుతూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు. ఇప్పుడు ఆరో రాశి కన్య రాశి స్వామి. వీళ్ళకి ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానం కూడా 6. వీళ్ళకి వీళ్ళు చేసే వృత్తి వ్యాపారం చాలా అద్భుతంగా ఉంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువనే ఉంటుంది, 2% ఖర్చు. రాజ్యపూజ్యం అవమానం సరసమానంగా ఉంటుంది. వీళ్ళు ఒక మాట అన్నా వాళ్ళు ఒక మాట ఎదుటి వాళ్ళు ఒక మాట అన్నా కూడా తీసుకుంటారు. ఇక్కడ రాజ్యపూజ్యం అవమానం సమానంగా ఉంది కాబట్టి వీళ్ళకి అద్భుతంగా ఉంది. వీళ్ళు ఒక మాట అన్నా ఒక మాట ఎదుటి వాళ్ళన్నా కూడా తీసుకుంటారు వీళ్ళు. కాబట్టి ఎటువంటి కొట్టాట లేదు కన్యా రాశి వాళ్ళకి. నెక్స్ట్ ఏడవ రాశి తులారాశి. తులారాశి వాళ్ళకి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం కూడా 2. వీళ్ళకి ఆదాయం వచ్చేసరికి 11 అంటే 6% వీళ్ళకి ఆదాయం అని ఉంటుంది. వ్యయం 5%. అంటే వీళ్ళు ఖర్చు అనేది పెడతారు ఒక మోతాదుగా, అంటే చూసుకొని పెడతారు, వాళ్ళకి అవసరం బట్టి పెడతారు. అలాగే రాజ్యపూజ్యం అవమానం 2 సరసమానంగా ఉన్నది. వీళ్ళ కొట్లాట విభేదాలు ఏముండవు, సమానంగా మంచిగానే ఉంది. ఇప్పుడు తులారాశి కాబట్టి తులారాశి వాళ్ళకి చాలా అద్భుతంగానే ఉంది, ఎటువంటి సమస్య లేదు. నెక్స్ట్ ఎనిమిదో రాశి వచ్చేసరికల్లా వృశ్చిక రాశి. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. ఖర్చు అనేది వీళ్ళకి చాలా ఉంది, అంటే 14 ఖర్చు ఉంది, 2% మాత్రమే ఆదాయం ఉంది. అంటే వీళ్ళు చేసే వృత్తి అంటే వీళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ అప్పులు చేస్తారు. వీళ్ళు బాగా అప్పుల పాలవుతారు. అంటే స్టేటస్ చూపించుకోవాలి, ఇవన్నీ అని ఒక వృశ్చిక రాశికి ఉంటుంది. రాజపూజ్యం 5, అవమానం 2. ఈ యొక్క వీళ్ళు రాజకీయ రంగాల్లో ఉంటారు. మాటలు అనేది ఉంటుంది. అంటే ఈ మాటలతోనే వీళ్ళు చాకచక్యం అని అంటారు. ఈ యొక్క రాజ్యపూజ్యం 5, అవమానం 2 అని ఉంది కాబట్టి వీళ్ళు మాటలతోనే గెలుస్తారు ఎదుటి వాళ్ళని. అలాగే వీళ్ళకి అప్పులు కూడా అలానే ఇస్తారు. అందుకే 14% వ్యయం ఉంది, ఆదాయం 2 ఉంది. వీళ్ళ మాటలతోనే వాళ్ళు పైసలు అనేది చెప్తారు, అక్కడ ఉంది ఇక్కడ ఉంది అనుకుంటా ఆదాయం కోసం చెప్తారనమాట. రాజభుజం అవమానం సరసమానంగా ఉంది. ఈ యొక్క సంవత్సరాన్ని వాళ్ళు ఎల్లదీస్తారు. ఆ పోయి వచ్చే సంవత్సరానికి వీళ్ళకి ఇబ్బంది అవుతుంది, కానీ ఈ యొక్క సంవత్సరం మాత్రం ఎల్లదీస్తారు, మాటలతోనే ఎల్లదీస్తారు అనమాట. వృశ్చిక రాశి గురించి ఇది. నెక్స్ట్ ధనుస్సు రాశి స్వామి. ఆదాయం 5, వ్యయం కూడా 5, రాజ్యభుజం 1, అవమానం 5. వీళ్ళకి డబ్బులు ఎలా వస్తాయి అంటే డబ్బులు నార్మల్ వచ్చినట్టు తెలిసే లోపే అవి ఖర్చు అయిపోతాయి. ఖర్చు అనేది చాలా ఉంది. అంటే ఆదాయం ఏమో సరసమానం ఉంది, చేతిలో అయితే ఒక రూపాయి మిగలదు. బయట వాళ్ళు చూస్తే కనుక వీళ్ళకి ఆస్తి మంచిగా ఉంది, పైసలు మంచిగా సంపాదిస్తారు అనుకుంటారు, కానీ కాకపోతే వీళ్ళ చేతిలో అనేది ఒక రూపాయి ఉండదు. రాజ్యభోజం 1, వ్యయం 5. అంటే వీళ్ళ మాటలు అనేది చాలా ఘోరంగా ఉంటుంది. వీళ్ళ అప్పులయ్యి అప్పుల బాధ తట్టుకోలేక మాటలు పడుతూ ఉంటారు ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళు. వీళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పులు చేసే వాళ్ళు అప్పులు చేయకపోవడమే చాలా నయం ధనుస్సు రాశి వాళ్ళకి నేను చెప్పేది. అవమానం 5 ఉంది, చూసుకోండి. అవమానం 5 ఉంది, రాజ్యపూజం 1 ఉంది. 1% మాత్రమే మీ యొక్క మాటలు వింటారు. 5% ఎవ్వరు నమ్మరు, అంటే ఇచ్చిన వాళ్ళు నమ్మలేకపోతారు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు నేను చెప్పేది. ఆదాయం ఏం సరసమానంగా ఉంది, వీళ్ళకి వచ్చేదానికంటే ఎక్కువనే ఖర్చు పెడతారు అన్నమాట వీళ్ళు ఈ యొక్క సంవత్సరం ధనుసు రాశి వాళ్ళకి నేను చెప్పేది. ఎలా చేస్తారు
గురుగారు, ఈ సంవత్సరం ఈ ధనుసు రాశి వారికి కొంచెం అటు ఇటుగా ఉందని చెప్తున్నారు. సో వాళ్ళు ఈ సంవత్సరం ఆ సమస్యల నుండి పడాలంటే ఏదైనా పరిష్కారం ఉందా?
వీళ్ళకి నరఘోష అనేది చాలా ఉంటుంది. దానివల్ల వాళ్ళకి స్టేటస్ అనేది పడిపోతుంది, వాళ్ళు చేసే వృత్తి వ్యాపారం కూడా పడిపోతుంది. అలా వద్దు, అలా కాకూడదు అనుకుంటే ముందుగా మనం గుమ్మడికాయ కట్టుకోవాలి. గుమ్మడికాయ అనేది ప్రతి అమావాస్యకి కట్టుకోవాలి. అలాగే మన రెమెడీగా శనివారం పూట శనీశ్వరుడికి తిలతైల అభిషేకం చేసుకుంటే సరిపోతుంది. ఈ యొక్క దోషం అనేది తొలగిపోతుంది స్వామి. 11 శనివారాలు చేసుకుంటే సరిపోతుంది.
ఇది ధనుసు రాశి వారు పాటించవలసిన నియమాలు. నెక్స్ట్ తదుపరి రాశి గురించి తెలుసుకుందాం.
నెక్స్ట్ మకర రాశి స్వామి. మకర రాశి వాళ్ళకి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5. వీళ్ళు ఆదాయం 8% చేసుకున్నారంటే వాళ్ళకు శాయశక్తులుగా చేసుకొని ఆదాయం చేసుకున్నా కానీ వీళ్ళు 14 వ్యయం ఉంది. అంటే వీళ్ళు ఎంత చాలా కష్టపడతారు. కష్టపడ్డా కానీ వీళ్ళకి ఒక రూపాయి కూడా మిగలదు. ఇంకా ఎక్కువ ఉన్నదానికంటే ఇంకా ఎక్కువనే ఖర్చు అవుతూ ఉంటుంది. బండ్లు కొనుక్కోవడం, కార్లు కొనుక్కోవడం, స్టేటస్ అవన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట. రాజపూజ్యం 4, అవమానం 5. సరసమానం 1% ఉంది కాబట్టి సరసమానంగానే ఉంది, ఏం పర్వాలేదు. చూసుకొని మాటలు అనాలి. ఒకవేళ మాట ఇస్తే కనుక దాన్ని ఖచ్చితంగా మీరు నిలబెట్టుకుంటే సరిపోతుంది, అంతకంటే మించింది ఇంకేం లేదు. మకర రాశి వాళ్ళకి ఇలా ఉంది. ఆదాయం 8, వ్యయం 14. కాబట్టి వీళ్ళు ఉన్నదానికంటే ఎక్కువ కష్టపడి డబ్బులు సంపాదించుకుంటారు. కాకపోతే వాళ్ళు ఎంత కష్టపడ్డా కానీ ఫలితం అనేది ఉండదు. ఎందుకంటే 14 వ్యయం ఉంది, ఉన్నదానికంటే ఎక్కువ ఖర్చు పెడతారు వీళ్ళు. వాళ్ళు ఖర్చు తగ్గించుకుంటే చాలా మంచిది. ఇప్పుడు కుంభరాశి గురించి తెలుసుకుందాం. కుంభరాశి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. వీళ్ళు కూడా ఇందాక చూసుకున్నట్టుగా సేమ్ ఆదాయం 8, వ్యయం 14. వీళ్ళు కూడా చాలా కష్టపడతారు. కష్టపడ్డా కానీ కష్టపడ్డ ఫలితం అక్కడ కనిపించదు. 14 వ్యయం అంటే ఉన్నదానికంటే ఎక్కువ ఖర్చు చేస్తారు. రాజపూజ 7, అవమానం 5. వీళ్ళ కమాండ్గా ఉంటాయి, వీళ్ళ మాటలు కూడా కమాండ్గా ఉంటాయి. వీళ్ళు కూడా మాటలతోని గెలుచుకుంటారు. ఏ పరిస్థితులు ఉన్నా కానీ మాటలతోని చాకచక్యంతో గెలుచుకుంటా ముందుకు సాగుతూ ఉంటారు. చాలా అద్భుతంగా ఉంది. వీళ్ళు ఆదాయం వ్యయం చూసుకుంటే సరిపోతుంది. ఆ ఖర్చు అనేది తగ్గించుకుంటే, ఉన్నదానికంటే ఖర్చు తగ్గించుకుంటే ఈ యొక్క సంవత్సరం అలా ఉంది. ఈ యొక్క సంవత్సరం కష్టపడితే సరిపోతుంది కుంభరాశి వాళ్ళకి, అంతకంటే ఇంకేం లేదు.
రాశులలో చివరి రాశి మీనరాశి. మరి మీనరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉందో తెలుసుకుందాం.
ఇది మీనరాశి. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. ఆదాయం వ్యయం సరసమానంగా ఉంది. ఇది రాజపూజ్యం 3, అవమానం 1. వీళ్ళు ఎలా ఉంటుందంటే చాలా బద్ధకంగా ఉంటారు. ఆదాయం వచ్చేసరికల్లా ఏదో కష్టపడాలి కాబట్టి ఇంట్లో పరిస్థితులు అనుకూలించగా వాళ్ళు ఆదాయం పని చేసి చేయనట్టుగా చేసి ఆ యొక్క ఆదాయం ఇంట్లో ఇస్తూ ఉంటారు. ఆ ఆదాయం వలన సరసమానంగా ఉంది. మీనరాశి వాళ్ళు సరసమానంగా ఉంది. ఆదాయం ఏమో సరసమానంగా ఉంది. రాజపూజ్యం 3, అవమానం 1. బద్దకిష్టి వాళ్ళు ఎక్కువ మాటలు మాట్లాడతారు కాబట్టి వీళ్ళ రాజపూజ్యం 3 ఉంది. ఆ 3 అనేది వీళ్ళు 2% మాటలతోనే గెలుచుకుంటారు అన్నమాట. ఈ పని చేయ అంటే లేదు మాటలు చెప్తారు వీళ్ళు, నేను పోతలే తర్వాత పోతలే తర్వాత పోతలే అన్నట్టే చెప్తారు. అంటే మాటలతోనే చాకచక్యంతోనే గెలుచుకుంటారు.
సో మీనరాశి వారికి మరి ఎలాంటి పరిష్కారం చేస్తే వాళ్ళు ఈ సంవత్సరం సమస్యలు లేకుండా ముందుకి హ్యాపీగా సాగిపోతూ ఉంటారు గురుగారు?
అయితే మనం స్నానం చేసేటప్పుడు ఆ ఒక బకెట్లో మనం ఒక స్పూను దొడ్డుప్పుతోని చేసుకుంటే అసలు ఈ మీనరాశి వాళ్ళకి వీళ్ళకి కూడా నరదృష్టి ఉంటుంది, గండ దోషాలు కూడా ఉన్నాయి వీళ్ళకి. వాళ్ళకి తొలగిపోవాలంటే నరదృష్టి తొలగిపోవాలంటే మీనరాశి వాళ్ళు మంగళవారం పాటించాలన్నమాట. మంగళవారం రోజున హనుమంతుని గుడికి వెళ్ళి ఒక 11 ప్రదక్షిణలు చేసుకుంటే సరిపోతుంది ధైర్యం కోసం. అలాగే వీళ్ళు రాహుకేతుల పూజ కూడా చేసుకోవాలి. రాహుకేతుల హోమం, మూలమంత్ర హోమం చేసుకుంటే సరిపోతుంది. వీళ్ళ యొక్క బద్ధకం తొలగిపోతుంది, ఉన్న వృత్తి వ్యాపారం అనేది కొనసాగుతుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. రాహుకేతుల పూజ అనేది చేసుకోవాలి ఖచ్చితంగా. చేసుకుంటేనే మీకు ఆ యొక్క రుణం, అంటే పోయిన జన్మలో చేసుకున్న ఆ రుణమే ఈ యొక్క జన్మ మీరు దాని యొక్క ఫలితం మీరు అనుభవిస్తున్నారు. ఆ రుణం మీరు తొలగించుకుంటే ఈ యొక్క జపాల వల్ల, హోమాల వల్ల ఆ రుణం అనేది రుణం అనేది తొలగిపోతుంది. ఆ రుణం మీరు తొలగించుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మార్గం అనేది తెలుస్తుంది, ఆదాయం మంచిగా ఉంటుంది. అంటే దీంట్లో చూపించినట్టే కాకుండా మీరు వ్యవహారికంగా చేసేదాన్ని బట్టి కూడా ఉంటుంది ఆదాయం వ్యయం అనేది. డబ్బులు చూసుకొని ఖర్చు చేసుకుంటే సరిపోతుంది.
ఇది ఈ సంవత్సరం రాసుల వారు ఒక్కొక్కరు మన ఉగాది పచ్చడిలో ఎలాగైతే షడ్రుచులు కలగలిపి ఉన్నాయో అలాగే జీవితంలో సుఖం, బాధ, కోపం, ఆనందం, సంతోషం ఇలాంటివన్నీ కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఇది ఏదైతే గురువుగారు చెప్పిన రాశులన్నీ ఉన్నాయో ఆ రాశుల వారు అన్ని మాకు సంతోషంగా ఉందని ఎక్కువ ఆనందపడడము, లేకపోతే మాకు బాగా లేదా అని చెప్పేసి బాధపడడమో కాకుండా వాటికి పరిష్కారాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి వారి పరిష్కారాలను వెతుక్కుంటూ వెళ్ళి మీరు ఈ సంవత్సరం అంతా హ్యాపీగా సాగిపోవాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా గురువు గారు చిన్న అంటే మన ఈ ఉగాది రోజున కొత్త బట్టలు ధరించాలని, అదేవిధంగా దాన ధర్మాలు చేయాలని చెబుతూ ఉంటారు. ఎలాంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
పేదవాళ్ళకి వస్త్రదానము, అన్నదానము చేస్తే చాలా శ్రేష్టమండి. అలాగే పేద బ్రాహ్మణులకి వారికి వసతులు కల్పించడం, పేద బ్రాహ్మణులకి ముఖ్యంగా పేద బ్రాహ్మణులు చూస్తూ ఉన్నాం, ఆ పేద బ్రాహ్మణులకి చేసుకుంటే చాలా మంచిది. అంటే పూజలు అనేవి పెద్ద క్షేత్రాలనే చేసుకోనక్కర్లేదు, వారి దగ్గరకు వచ్చి చేసుకుంటే వాళ్ళు కూడా అద్భుతంగా చాలా పాండిత్యం చేసుకున్నా కానీ వాళ్ళు పేదరికంలో ఉంటున్నారు. వారి దగ్గరికి వెళ్ళి అంటే పెద్ద గుళ్ళకి వెళ్ళొద్దని నేను చెప్తలేను, ఈ యొక్క ఆ నిరుపేద కుటుంబంలో ఉన్న ఆ అయ్యగారులకి వస్త్రదానం చేసుకుంటే, వస్త్రదానము మరియు బియ్యము, కూరగాయలు ఇస్తే చాలా శ్రేష్టమండి. ఆ యొక్క రెమెడీస్ చేసుకుంటే చాలా మంచిది. మన తెలుగు నా సంవత్సరం మన తెలుగు వాళ్ళకి ఈ యొక్క సంవత్సరం న్యూ ఇయర్ లాంటిదే మనకి ఇది ఉగాది సంవత్సరం. కాబట్టి ఈ ఉగాదిని అంగరంగ వైభవంగా చేసుకోవాలి. చిన్నపిల్లలకు కూడా మన ఉగాది విశిష్టత చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you గురువు గారు. ఈరోజు మీ అమూల్యమైన సమయాన్ని మా కేటాయించి మా ప్రేక్షకులకు అందరికీ వాళ్ళకున్న సందేహాలను నివృత్తి చేస్తూ, అదేవిధంగా వాటి పరిష్కారాలను తెలుపుతూ, ఈ ఉగాది యొక్క ప్రాముఖ్యతను, అలాగే ఉగాది పండగ విశిష్టత మాకు తెలియజేస్తూ మాతో పాటు మీరు కూడా ఉగాది సెలబ్రేషన్ చేసుకున్నందుకు చాలా ధన్యవాదాలు గురువు గారు. చూసారు కదా, ఇది ఇవాల్టి ఉగాది స్పెషల్ ప్రోగ్రామ్. అంటే ఈ ఉగాదిలో ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం, దుఃఖం, బాధ, సంతోషం అన్ని కలగలుపుతూ ఉంటుంది. ఇలాగే మీరు కూడా ఈ ఉగాది వలె ఉగాది పచ్చడిలో ఎలాగైతే షడ్రుచులు కలగలిపి ఉన్నాయో అలాగే జీవితంలో వచ్చే అన్ని అనుభూతులను అనుభవిస్తూ ముందుకు సాగాలని మేము కోరుకుంటున్నాం.
రుద్ర టీవీ ప్రేక్షకులందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు.